వాళ్ళు మాత్రం పదవీచ్యుతులు చేయడానికి ఇప్పుడు బిల్లు పెట్టారు. ఆ రకంగా అయితే చంద్రబాబు జైల్లో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నారు, అమిత్ షా జైల్లో ఉన్నారు. వాళ్ళందరినీ ఏం చేయాలి? అందుకని ఇటువంటి పద్ధతిలో మనం ఉదాహరణలు చాలా చెప్పుకోవచ్చు. ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఉంది. సీతారాం గారు ఆ రోజు ఆయన ఒక్కడే కాదు, ఆ సహచరులు ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్న వారు ఏ రకమైన స్ఫూర్తి ఇచ్చారో ఈరోజు అటువంటి స్ఫూర్తితో మనం ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మన లౌకికవాద వ్యవస్థ కూడా మన దేశానికి ఒక పట్టుబొమ్మలాగా ఉంది. రాజ్యాంగంలో అది ఒక ముఖ్యమైన విలువ. ఇంత పెద్ద ఉపఖండం లాంటి ఇన్ని జాతులు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, అంత వైవిధ్యం కలిగిన ఈ దేశాన్ని ఒకటిగా ఉంచాలి అని చెప్పంటే ఒక భావన, మనమందరం ఒకటనే భావనలో ఉంచాలంటే లౌకికవాదం చాలా అవసరం. అంతేకాదు, ఆధునిక పెట్టుబడిదారీ విధానం అభివృద్ధి కావాలన్నా లౌకికవాదం అవసరం. సోషలిజం పక్కన పెట్టండి, ఆధునిక పెట్టుబడిదారీ విధానం సజావుగా ముందుకు పోవాలన్నా లౌకికవాదం అవసరం. దాని మీద ఇప్పుడు దాడి జరుగుతుంది. మోడీ గారు మోహన్ భగవత్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక వ్యాసం రాసే పత్రికలన్నింటిలోనూ వచ్చింది, మీడియాలోనూ వచ్చింది. సరే, వ్యాఖ్యానాలు ఎక్కువ ఏమిటంటే భగవత్ గారిని ప్రసన్నం చేసుకోవడానికి మోడీ గారు వ్యాసం రాశాడు, కోపం రాకుండా చూసుకోవడానికి అని చెప్పేసి ఎక్కువ వ్యాఖ్యానాలు వస్తున్నాయి. ఆ వ్యాఖ్యానాలు పక్కన పెట్టండి. ఆ వ్యాసంలో రెండు ముఖ్యమైన విషయాలు రాశారు. మోడీ గారికి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అంటే ఇష్టం అని చెప్పేసి దాన్ని నమ్ముతారు అని చెప్పేసి రాశారు. మరొక చోట ఏం రాశారంటే, మోడీ భగవత్ గారికి ఈ దేశం చాలా వైవిధ్యమైన దేశం, ఈ దేశంలో చాలా వ్యత్యాసాలు ఉన్నాయి, ఈ వైవిధ్యం వైవిధ్యాల పట్ల, ఈ వ్యత్యాసాల పట్ల ఆయనకు చాలా గౌరవం ఉంది అని చెప్పేసి కూడా ఇంకోసారి ఇంకో వైపున రాశారు.
చెప్పండి.
మూడో మాట ఏం రాశారంటే, చాలా మార్పులు చేశాడు భగవత్ గారు.
ఎవరిది ఇది?
ఆర్ఎస్ఎస్ పనిలోను, ఫంక్షనింగ్లోను, మాటల్లోనూ వాటన్నిటిలో చాలా మార్పులు చేశారు ఆయన హయాంలో. ఆ రకంగా ఆయన మార్పును కోరుకుంటాడు. మార్పును కోరుకుంటానే మౌలికమైన విషయాలు మాత్రం ఆయన ఏమి వదులుకోలేదని చెప్పేసి కూడా రాశాడు. వీటన్నిటి యొక్క అర్థం ఏంటి? ఈరోజు చాలామంది కొంతమంది భ్రమ ఏంటంటే వాళ్ళ మాటలు అవి చూసి RSS కూడా మారిపోతుంది, అది ప్రజాస్వామికం అవుతుంది, అది లౌకికం అవుతుంది, అందరినీ గౌరవించే పద్ధతి వస్తుంది.
Seven nine three three two one two three two one.
మన భారతీయ సంస్కృతిలో ఉండే టాలరెన్స్ ఏదైతే ఉందో, సహనం ఏదైతే ఉందో, ఆర్ఎస్ఎస్లో సహనం ఉట్టిపడుతుందని చెప్పేసి అనుకునేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకేనా?
కానీ మోడీ చెప్పకనే చెప్పారు, మౌలికమైన విలువలు ఏవైతే ఉన్నాయో, కోర్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏమీ మార్పు లేదు. దాని కోర్ వాల్యూస్ కొన్ని ఉన్నాయి. ఒక ముక్కలో చెప్పాలంటే ఒకే మతం, ఒకే భాష, ఒకే సంస్కృతి, ఈ మూడు మాటల్లో మనం చెప్తాం. వీటి లేని మార్పు ఏమీ లేదు. ఈరోజు ఒకే భాష అంటున్నాడు. ఇప్పుడు హిందీని సంస్కృత సంస్కృతాన్ని హిందీని దేశం మీద ఎలా రుద్దాలని ప్రయత్నం చేస్తున్నారో మనకి తెలుసు. మాతృభాష మొదటి భాష, ఆ భాష మీద అందరికీ హక్కు ఉండాలి. ఇతర భాషలు నేర్చుకునే అవకాశం కూడా ఉండాలి. అది ఆ వ్యక్తి యొక్క ఆలోచనకు వదిలేయాలి తప్ప ఒక ప్రభుత్వం దేశం మీద మొత్తం మీద ఒక భాషను రుద్దడం అని చెప్పంటే అది ఫ్యాసిస్ట్ పద్ధతి అనుకోవడం కాదు. ఈరోజు ఒకే సంస్కృతి అని చెప్పేసి అంటున్నాడు. ఒకే సంస్కృతి అంటే ఏం సంస్కృతి? ఒకవైపునేమో ఈ దేశంలో అనేక వైవిధ్యం ఉంది, అనేక సంస్కృతులు ఉన్నాయి, ఆ సంస్కృతులన్నీ కలిసి పనిచేస్తున్నాయి ఒక పక్కనంటూ, మళ్ళీ ఇంకొకరు ఒకే సంస్కృతి ఉండాలి. ఒకే సంస్కృతి అంటే హిందూ సంస్కృతే, ఒక మత సంస్కృతే ఈ దేశంలో ఉండాలి, ఇంకితర సంస్కృతులు అంటే లోబడి ఉండాలని చెప్పేసి అది అది చెప్తుంది. వాస్తవంగా ఈ దేశంలో భారత భారత్ ఐడియా ఆఫ్ India, భారతీయ భావన అని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై దశకంలో చాలామంది మేధావులు ఒక భావాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఈరోజు భారతదేశం అంటే ఏమిటి, ఏ ఎటువంటిది భారతదేశం అని చెప్పి వారందరూ చెప్పింది ఏంటంటే, భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశం, సింక్రిటిక్ కల్చర్ అంటే సమ్మిశ్రిత సంస్కృతి కలిగిన దేశం. అటువంటి ఇది కూడా కొత్తగా సృష్టించబడింది కాదు, చారిత్రకంగా సృష్టించబడింది. దాన్ని కొనసాగించడమే మనం ఇప్పుడు చేయాల్సి ఉంది. జాతీయోద్యమం ఆ సంస్కృతిని కొనసాగించింది. ఆ సంస్కృతిని, ఆ సింక్రిటిక్ కల్చర్ని అంగీకరించి ముందుకు తీసుకొచ్చింది కాబట్టే మన దేశం ఒక పెద్ద ఉపఖండంగా ఇప్పటికీ మనగలుగుతుంది. అటువంటి విలువలనే రాజ్యాంగంలో మౌలిక విలువలుగా రాశారని చెప్పేసి వారందరూ చెప్తారు. దానికి పూర్తి భిన్నమైన పద్ధతిలో ఈ ఐడియా ఆఫ్ India ని ప్రచారం చేయడంలో, వాటికి సైద్ధాంతిక పునాదిని కల్పించడంలో, చారిత్రక విషయాలన్నింటినీ సవివరంగా వాటికి జోడించి వాటికి బలం చేకూర్చడంలో SeetharamAchuri చాలా ముఖ్యమైన పాత్ర నిర్వహించారు. ఇప్పుడు ఆ సమరం జరుగుతుంది, ఈ రెండు భావాల మధ్య జరుగుతుంది. ఇది ఒకే మతానికి సంబంధించిన దేశం, ఒకే సంస్కృతికి సంబంధించిన దేశం, ఒకే అధికారిక ఆధిపత్య భాషకు సంబంధించిన దేశం అని చెప్పేసి ఏదైతే ఆర్ఎస్ఎస్ ఉందో ఆ దానికి ఇది బహుళ భాషలు కలిగిన దేశం, బహు సంస్కృతులు కలిగిన దేశం, బహు ఆచారాలు, సంప్రదాయాలు, అలవాట్లు కలిగిన దేశం, బహు బహుళ భాషలు కలిగిన దేశం. అయినా ఎంత వ్యత్యాసాలు ఉన్నా ఒకటిగా ఉండాలి అని చెప్పేసి భావం భారత ప్రజల్లో ప్రధానమైన అంశంగా ఉంది అని చెప్పేసి ఈ భారత భావనకి వేరే నిర్వచనం చెప్పింది. ఈ రెండు మధ్య ఈరోజు సంఘర్షణ జరుగుతుంది. ఈ సంఘర్షణలో మనం విజయం సాధించాలి. అప్పుడే భారతదేశం, భారత ప్రజలు పురోగమించేదానికి అవకాశం ఉంటుంది. ఆ సంఘర్షణలో మనం ముఖ్యమైన పాత్ర నిర్వహించాలి. ఆ సంఘర్షణలో సీతారాం చాలా కీలకమైన పాత్ర నిర్వహించారు. ఇంకా అనేక విషయాలు చెప్పచ్చు. నేను చివరక వీటన్నిటికన్నా మించి ఈ లౌకికవాదం, ప్రజాస్వామ్యం, అలాగే ఫెడరలిజం, వీటన్నిటి గురించి మాట్లాడే అనేక వ్యక్తులు, పార్టీలు కూడా, ఇతరులు కూడా. కానీ ఇక్కడ కూర్చున్న వామపక్ష పార్టీలన్నీ అంతటితోటి ఆగిపోయే పార్టీలు కాదు, అంతకన్నా ముందుకు పోవాలనే పార్టీలు. ఈ దేశంలో వర్గ వ్యవస్థను నాశనం చేయాలనే పార్టీలు, ఈ దేశంలో కుల వ్యవస్థ నిర్మూలించబడాలని చెప్పేసే పార్టీ ఈ వామపక్ష పార్టీ. ఈ వామపక్ష పార్టీలో ఒక ముఖ్యమైన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు. దానికి నాయకుడిగా, కార్యదర్శిగా, అధినేతగా చిరకాలం పనిచేశారు. ఈ వామపక్ష ఉద్యమాన్ని భారతదేశంలో అనేక ఇక్కట్లు, ఇబ్బందులు వచ్చినా వామపక్ష పార్టీలు వాటిని నిలబెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఎవరి పద్ధతిలో వారు నిలబెట్టుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాయి. ప్రపంచంలో సోవియట్ యూనియన్లో సోషలిజం దెబ్బతిన్న తర్వాత, సోషలిస్ట్ వ్యవస్థ విచ్ఛిన్నం అయిన తర్వాత ప్రపంచంలో సోషలిజానికి, కమ్యూనిస్ట్ కమ్యూనిజానికి భవిష్యత్తు లేదని చెప్పేసి అందరూ ప్రకటనలు చేసిన తర్వాత కొన్ని కమ్యూనిస్ట్ పార్టీలు రద్దు చేసుకొని ఇది అవసరం లేదని చెప్పి రద్దు చేసుకున్న సందర్భంలో బహుశా ప్రపంచంలో విప్లవాలు రాని దేశాలుగా పోల్చి చూసుకుంటే భారతదేశంలోనే ఏ పాయలైనా కానీ కమ్యూనిస్ట్ ఉద్యమం లైవ్గా బ్రతికి ఆ రకంగా ఇప్పటికీ ప్రజల్లో ముందుకి ప్రజల మధ్య పనిచేస్తుంది. అటువంటి క్లిష్ట సమయంలో సోషలిజం మీద నమ్మకం, కమ్యూనిస్ట్ పార్టీ మీద నమ్మకం, ప్రజల మీద నమ్మకాన్ని, విప్లవం మీద నమ్మకాన్ని నిలబెట్టడంలో, వాటన్నిటిలో ముందుకు తీసుకెళ్లడంలో SeetharamAchuri గారు కూడా కీలకమైన పాత్ర ఉన్నారు. రెండు వేల రెండు వేల భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు పద్నాలుగవ మహాసభ మద్రాసులో జరిగింది తొంభై రెండులో అనుకుంటాను. అప్పుడే సోషలిజం కూలిపోయింది, ప్రపంచం అంతా చర్చ జరుగుతుంది, మనం ఏం వైఖరి తీసుకోవాలని చెప్పేసి చర్చ జరిగింది. ఆ రోజు తీర్మానం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ చేసింది. ఈరోజు సోషలిజం కూలిపోవడం అని చెప్పేసి అంటే అది సోషలిజం తప్పు కాదు, దాన్ని నిర్మించడంలోనూ లేకపోతే దాన్ని కొనసాగించడంలోనూ కొన్ని లోపాలు జరిగినాయి, వాటి మూలంగా అది కూలిపోయింది. అందుకని అది కూలిపోయింది కాబట్టి సోషలిజం ఆశయాన్ని కూలిపోయిందని చెప్పి భావించకూడదు, కొనసాగించాలని చెప్పేసి.
రెండవది, కూలిపోయిందంటే శాశ్వతంగా భవిష్యత్తు ఉండదు అనేది కాదు. ప్రపంచంలో విప్లవాలన్నీ అనేక సందర్భాల్లో విఫలమైన సందర్భాలు కూడా ఉన్నాయి. మళ్ళీ తిరిగి పుంజుకొని మళ్ళీ ప్రజల్ని ఆ విప్లవాల్ని జయప్రదం చేసేదానికి ఉంటుంది. అందుకని ప్రపంచంలో మళ్ళీ సోషలిజానికి భవిష్యత్తు లేదు అని చెప్పేసి అనే వాళ్ళకి వాళ్ళకు ఉండకపోవచ్చు ఏమో తప్ప సోషలిజంకి మాత్రం భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా ఆ రోజు చెప్పాం. ఆ ఒరవడిని కొనసాగించాం. ఆ చర్చలను, ఆ తీర్మానాలు వాటి అనేక ప్రయాణంలో కామ్రేడ్ సీతారాం కూడా కీలక పాత్ర నిర్వహించారు. ఈరోజు ప్రపంచ పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అటువంటి వాతావరణం మళ్ళీ ముందుకు వస్తుంది. ఇప్పుడున్న పెట్టుబడిదారి దశ ఏదైతే ఉందో, నియోలిబరల్ సామ్రాజ్యవాద దశ ఏదైతే ఉందో, ఇదే ఎటు ఎటు పోవద్దో ఈరోజు వాళ్ళకే అర్థం కాని పరిస్థితి, అటువంటి సంక్షోభంలో ఉంది. అందుకని యువకులు, కొత్త తరాల వాళ్ళు ఏమిటి మార్గం, ఈ పెట్టుబడిదారి విధానం పరిష్కారం చేసేట్లేదు అని చెప్పేసి అన్వేషణలో ఉన్నారు.